పర్వదినం రోజు ఈరోజు రెండు వేల ఇరవై ఆరు తెలంగాణ రాష్ట్ర అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజాపాలనతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఏదైతే గొప్ప సంకల్పంతో శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం కానీ సమ్మక్క సార్లక తల్లి యొక్క మేడారాన్ని పెద్దలను పునర్నిర్మాణం చేయడం కానీ అదేవిధంగా బాసరలో ఉన్న గోదావరి తీరాలు ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారు గోదావరి తీర శ్రీ స్వామి దైవ ధర్మపురి స్వామి దైవక్షేత్రము కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారు అదేవిధంగా శ్రీ రామచంద్రుడు భద్రాద్రి గోదావరి తీరాన ఉన్నటువంటి దేవాలయాలు కూడా రాబోయే గోదావరి పుష్కరాలకు గొప్ప సంకల్పంతో దానిలో భాగంగా మన తెలంగాణ ప్రజల యొక్క ఇలవేర్పు మా కులదైవం శ్రీ రాజరాజేశ్వర యొక్క స్వామివారి ఆలయానికి గొప్పగా నిర్మాణం చేసే విషయంలో కూడా మా స్థానిక శాసన సభ్యులు సహచార మిత్రులు మా ఆదిశీలన్న వారి నేతృత్వంలో ఒక మాట మాట్లాడినారు ఈ యొక్క పండుగ సందర్భంగా మనం చేసుకుంటున్నాం మా ధర్మపురి లక్ష్మణ్ స్వరస్వామి దైవక్షేత్రానికి జరిగినప్పుడు ఒక మాట విషయాన్ని ముఖ్యమంత్రి గారు లక్ష్మణ్ కుమార్ వెల్ఫేర్ మినిస్టర్ గారు నేను చెప్తున్నా ఫస్ట్ రాజరాజేశ్వర స్వామికి సంబంధించిన ఆలయానికి పూర్తి నిర్మాణం నిధులు పూర్తిగా పూర్తయిన తర్వాత నెక్స్ట్ కొండగట్ట అంజన్న ధర్మపురి లక్ష్మణ స్వరస్వామి ఈ యొక్క జగితాల్ జిల్లాకు సంబంధించిన ఆంధ్ర కోటింగ్ల వరకు అన్ని విధాల నిధులు ఇస్తానని చెప్పేసి ఇచ్చినట్టు మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రభుత్వానికి ఆ రాజరాజేశ్వర స్వామి ఆ భీమేశ్వర స్వామి అన్ని విధాల అండగా ఉండి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే శక్తిని ప్రభుత్వానికి ఇవ్వాలే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని చెప్పి మంత్రివర్గానికి అదేవిధంగా ప్రభుత్వానికి సహచర సాగు సభ్యులు ఏ ప్రభుత్వానికి అందరికీ కూడా ఆ ధైర్యాన్ని ఇచ్చే విధంగా ప్రభుత్వానికి ఆ స్వామివారు ఈ నూతన సంవత్సరంలో భీమేశ్వర స్వామి ఆ రాజరాజేశ్వర స్వామిని ఆశీర్వదించాలి అండగా ఉండాలి గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్ప నిర్ణయం తీసుకోలే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతి శ్రీ శ్రీ శేఖర స్వామి గారు అంటే శంకరాచార్య ఆది శంకరాచార్యకు సంబంధించిన మఠం ఆ గొప్ప స్వామివారి చేతుల మీదుగా నిజంగా ఈసారి నీని సాక్షి సభ్యులు గెలవకూర్చడం ఆ స్వామివారి లక్ష్మణ శ్రీస్వామి జయంతి మా ధర మంత్రిగా అవడం మా సీనన్న ఈ విమలవాడ ప్రజలతో నింపొంది ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మా సీనన్న చేతుల మీదుగా వారి ఆధ్వర్యంలో జరగడం అనేది సహచారం ఇంతుడుగా నాకు నిజంగా సంతోషం ఎందుకంటే మా రాజరాజేశ్వర స్వామి మా ఇంటి విలువైన ఆ దేవుని యొక్క దయ ఆ అమ్మవారి దయ ఎప్పుడూ చల్లగా ఉండాలి అన్ని వర్గాల ప్రజల కనుక కోరుకుంటూ ఈరోజు సామాన్యమైన నేను ఈ స్థాయికి వచ్చిన అంటే ఆ రాజరాజేశ్వర స్వామి ఆ అమ్మవారి దయ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి ప్రజలకు ఇచ్చిన మాట విషయంలో కూడా ఆ స్వామివారు అమ్మవారు ఆశీర్వదించాలి చల్లగా చూడాలి ఆ యొక్క మాట అమలయ్యే విధంగా ఆ శక్తిని ఇవ్వాలని మరొకసారి దూత్ర సంవత్సరం సందర్భంగా మా మీడియా ద్వారా సోషల్ వెల్ఫేర్ ట్రైబ్యునల్స్ రిజిస్టర్ గా తెలంగాణ ప్రజానికాన్ని మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రాంత ప్రజలు కూడా ఇంత గొప్ప కార్యక్రమంలో పట్ల అన్ని వర్గాల ప్రజలు సహకరించినందుకు కూడా మర్చిపోవాలి ధన్యవాదాలు తెలియజేస్తారు